హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుండ్రు? మంచిగా ఉన్నారులే? మేమైతే మంచిగా ఉన్నాం. రేపు వినాయక నిమజ్జనం ఉంది కదా, పులిహోర ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఆ నానిన చింతపండును గట్టిగా పిసకాలి. ఇటు అటు కాసేపు పిసకంగా పిసకంగా చారు అయితే వెళ్తుంది. ఆ వెళ్ళిన చారును అయితే పొయ్యి మీద పెట్టి మసల పెట్టాలి. అది పలసగా ఉన్న చారు చిక్కగా అయ్యేదాకా అయితే మసల పెట్టాలి. అట్లా మసులుతుండగా మనమైతే ఎల్లిపాయలు అయితే దంచుకోవాలి. వాటిని ఇటు అటు కింద మీద నలగొట్టగా ముద్ద అయితే అవుతుంది. ఆ ముద్ద అయిన ఎల్లిపాయ ముద్దను చారులోనైతే వేయాలి. అదైతే మసులుతుంది, చింతపండు చారు మసులుతుంది. ఎల్లిపాయ ముద్ద అయితే వేసినాం, చారు అయితే మసులుతుంది. ఇందులో ఏమేమి వేయాలి ఇంకో మా అత్తమ్మ చెప్తాంది, చెప్పు.
జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, పసుపు, ఎల్లిపాయ ముద్ద మసులుతా అంటే కళ్యామాకు వేసినాం.
ముందుగా వండుకున్న అన్నాన్ని మాత్రం చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా గంజు నుండి ఒక డబ్బాలో ముందు తోడాలి. తోడిన తర్వాత కాసేపు చల్లారిన తర్వాత విప్పాలి అది. ఎందుకంటే అన్నం నూకలు నూకలు అవుతుంది. ఎంబడే ఇట్లా వేడిగా ఉన్నప్పుడు విప్పితే, ఆ తర్వాత మాత్రం విప్పాలి. ఎందుకంటే పిసుకుడు పడ్డట్టు అవుతుంది, మెత్తగా అవుతుంది అన్నం. కొంచెం సేపు అయితే చల్లారాలి. ఈ విధంగా అన్నం అయితే చల్లారుతుంది. చల్లారుతుండగా మనమైతే చారు ఎలా ఉందో చూద్దాం. చూడండి, చారు అయితే చూద్దాం. ఇగో ఈ విధంగానైతే చారు చిక్కబడ్డది. చారు అయితే చిక్కబడ్డది. చూడండి, ఇంకో పొయ్యి మీద సేమియా అవుతుంది. చారు అయితే చిక్కబడ్డది. ఇగో ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి. ఆ అన్నం అయితే ఇంకా చల్లారాలే. ఇక పొగలైతే వెళ్తున్నాయి కొంత. ఇట్లా చల్లారేదాకా మాత్రం విప్పకండి. చల్లారిన తర్వాతనే అన్నం విప్పండి. అన్నం అయితే చల్లారుతుంది. మనం అంతలా చారుకు పోపు అయితే చేస్తున్నాం. ఇక నూనె అయితే పోసిన, మేమైతే డబ్బాలో పోసినాం, డబ్బా అనుకోకండి. మా వీడియో క్లారిటీ లేదనుకోకండి ప్లీజ్, కొంచెం చీకటి చీకటి ఉంది. అట్లానే మొత్తం చూడండి వీడియో, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మిరపకాయలు అయితే వేస్తుంది.
జీలకర్ర. జీలకర్ర వేస్తాను. పల్లీలు వేస్తాను. వేస్తాను పోపులో. చారులో వేసినా కానీ మళ్ళీ పోపులో వేస్తాను.
ఉల్లిపాయ వేస్తాను పోపు.
శనగపప్పు అయితే వేయలేదు, శనగపప్పు కూడా వేసుకోవాలి. కాకపోతే ఇంట్లో లేదు, అందుకని వేయలేదు. శనగపప్పు కూడా వేయచ్చు.
ఈ పోపును తీసి అయితే చారులో వేసుకోవాలి.
అలా పోపు పెట్టుకున్న తర్వాత మొత్తం తీసి చారులో అయితే వేసినాం మేము. ఇట్లా చారులో వేసుకోవాలి. అదే పోపు డబ్బాలో కొంత ఆయిల్ పోసి మళ్ళీ పసుపు వేసి, కొంత పసుపు ఆయిల్ ఆ రెండు కొంచెం వేడి కాగానే మళ్ళీ ఆ నూనె ఆయిల్ అయితే పసుపు ఇందులో అన్నంలో పోసుకోవాలి. పోసుకొని ఇట్లా మనం అన్నం విప్పితే అన్నం మెతుకుకు మెతుకు అంటకుండా అన్నం విరగకుండా ఉంటుంది. ఆయిల్ అంటుతుంది కాబట్టి అన్నం విరగకుండా ఉంటుంది. చూడండి, ముందు ఎల్లో కలర్ వస్తుంది. ఇట్లా ఇట్లా అయిన తర్వాత మనం చింతపండు చారు ఇట్లా ఇదే అన్నంలో పోసుకోవాలి. మళ్ళీ చూడండి, చారు అయితే పోస్తున్నా. తర్వాత అయితే కలుపుదాం. అన్నం అయితే కొంచెం చారు వేడిగా ఉంది. మొత్తం కలిపిన తర్వాత ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత చూపెడతా మీకు. ఒక్కొక్కసారి ఎల్లో కలర్, ఒక్కొక్కసారి తెల్లగా కనబడుతుంది కదా, ఈ సెల్లు ప్రాబ్లం కొంచెం. ఫైనల్గా ఇట్లుంది అన్నం చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మీరు కూడా నచ్చినట్టయితే పులిహోర ఈ విధంగా చేయండి. మా పులిహోర ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇగో పులిహోర ప్రసాదం ఈ రెండు అయితే ప్రిపేర్ చేసుకున్నాం మేము.
సేమియా ప్రసాదం
ఫైనల్గా ఇట్లా ఉన్నాయి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్. మొత్తం చూడండి ఈ వీడియో. మా ఇంటి వద్ద పని మాత్రం తీరింది. మేమైతే వినాయకుడి దగ్గరికి అయితే పోయినాము. అక్కడికి పోయిన తర్వాత పిల్లలైతే చూడండి, మేము పోయే వరకు పువ్వులు సీతాఫలకాయలు అయితే తెంపుకొని వచ్చిళ్ళు. ఈరోజు సండే కదా, వీళ్ళకైతే ఎంజాయ్ ఇక్కడ దేవుని దగ్గర. మా ఊళ్ళో పిల్లలైతే పల్లెటూరు కదా, ఇట్లా చేస్తారు. సండే రోజంతా ఇక్కడనే ఉంటారు ఈ పిల్లలు. వినాయకుడి పండుగ అంటే పిల్లలకి ఎంతో ఇష్టం. 10 రోజులు ఎంజాయ్గా ఉంటారు.
కాసేపట్లో అయ్యగారు అయితే వచ్చాడు ఫ్రెండ్స్.
అక్షం శిశుం భువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భునక్తు. నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
డాడీ కొట్టిండు కదా. దా. కొట్టు ఇక. మంచిగా కొట్టు, మంచిగా మొక్కి కొట్టు.
ప్రసాదాలు చూపించండి కళ్ళు మూసుకొని 5 సార్లు. ఓం ప్రాణాయ స్వాహ దేవునికి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. చిత్రాన్న పాయస ఫల లడ్డు భక్ష్య భోజ్య.
మాన్యం వస్తుంది నీకు కూడా, ఎందుకు తొందరపడతాను? అమ్మాయి అమ్మాయి వెరీ గుడ్. ఎంగలైలే ఇక పట్టు, ఎంగలైలే మొత్తం ఎంగలైలే.
పులిహోర ఎలా తయారు చేయాలో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.